INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ప్రజలందరూ సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యుల మధ్య సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోవాలని శ్రీ భారతి విద్యా సంస్థల కరస్పాండెంట్ సుంకర వీరబాబు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి శ్రీ భారతి విద్యా సంస్థల్లో కరస్పాండెంట్ సుంకర వీరబాబు ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన సంక్రాంతి పండుగ విశిష్టతను విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం వివిధ కార్యక్రమాల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు, రంగవల్లుల పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేశారు. గోదాదేవి, హరిదాసు, రైతు వేషధారణ, బొమ్మల కొలువు, భోగిపళ్ళు పోయడం వంటి తెలుగు సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేటట్లు విద్యార్థుల వేషధారణ ఎంతగానో ఆకట్టుకున్నాయి. కోలాటం, గంగిరెద్దులాట, గాలిపటాలు ఎగురవేయుట చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. విద్యార్థుల చేత ప్రదర్శింపబడిన వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ సుంకర వీరబాబుతో పాటు అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.